సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, ఆయన తనయుడు నిమ్మకాయల రంగనాథ్తో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చినరాజప్ప, రంగనాథ్, సామర్లకోట మండల టీడీపీ అధ్యక్షులు ముసిరెడ్డి శ్రీరాములు కలిసి పి వేమవరం గ్రామంలో ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వ ఏడాది పాలనలో జరిగిన పలు అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి ప్రజాభిప్రాయాన్ని తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చినరాజప్ప మాట్లాడుతూ కూటమి పాలన మొదలైన ఏడాదిలోనే పి వేమవరం గ్రామంలో చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. అనంతరం సామర్లకోట మండల టీడీపీ అధ్యక్షుడు ముసిరెడ్డి శ్రీరాములు మాట్లాడుతూ ఏడాది కాలంలో డంపింగ్ యార్డ్ సమస్యను పరిష్కరించి సీసీ రోడ్లు వేయించడం, గోశాలలు, పశువుల నీళ్ల తొట్టెలు, మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. త్వరలోనే వాటర్ ట్యాంక్ నిర్మాణాన్ని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకువస్తామన్నారు. అంతేకాకుండా గ్రామ అభివృద్ధికి మరింత కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పి వేమవరం గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
50 ఇళ్ళకి వెళ్తారు. 50 ఇళ్ళకి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటారు. అందరూ కూడా మరి మా నాయకులందరూ కూడా కోరుతాను, అందరికీ వెళ్ళాలి. దీనికి కారణం ఏంటంటే వేళ రెండు రకాలు. ఒకటి అందరి దగ్గరికి కూడా ప్రభుత్వ పథకాలు చేరటం ఒకటి. మా ఎమ్మెల్యే ప్రతి గ్రామానికి వెళ్ళి అందరూ కలుసుకుని మంచి మాట్లాడి సమస్యలను కూడా తెలుసుకుని సమస్యలు పరిష్కారం చేయాలని ఆలోచనతోటే చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మనకు తెలుసు, మన ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ ముగ్గురు కలిసి మనం పోటీ చేసాం, నెగ్గి విజయం సాధించాం. విజయం మామూలు విజయం కాదు, ఘన విజయం సాధించాం. చేసిన తర్వాత అంత ఘన విజయం సాధించిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఆలోచించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ చేసాం. అందులో ముఖ్యంగా రాజధాని నిర్మాణం కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ, ఇటు రైల్వే జోన్ విశాఖపట్నంలో కానీ, అలాగే మన ప్రాంతానికి వచ్చినప్పటికీ మన ప్రాంతాల్లో మరి ప్రాజెక్ట్ ఏలేరు ఆధునీకరణ కానీ ఇవన్నీ కూడా చేయాలని ఆలోచించి మనం అన్నింటినీ కూడా నిధులు ఇస్తానని చెప్పడం జరిగింది. ఇప్పటికే మరి ఎలా జిల్లాలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా ఏమున్నాయని కూడా ఐడెంటిఫై చేసి పంపించడం జరిగింది. అలాగే మన నియోజకవర్గంలో కూడా ఏం చేయాలి అని ఆలోచన అవి కూడా చేయడం జరిగింది. మీ గ్రామంలో ఏం కావాలో అవన్నీ కూడా ప్లాన్ చేసుకుని మేము తయారు చేసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా మీ గ్రామానికి వచ్చేటప్పటికి మీ గ్రామంలో 2014లో నేను వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేయించడం జరిగింది. బాగోలేదు ఆ రోజు అంటే ఎలక్షన్ ముందు 80 లక్షలు ఇచ్చి వాటర్ ట్యాంక్ కానీ రోడ్డు కానీ ఇవన్నీ వేయించడం జరిగింది. మీరు ముఖ్యంగా ఇక్కడ శానిటేషన్ బాగోలేదు, ఆ రోడ్డు మీద వెళ్తుంటే చెత్త అంతా ఉందా తీయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చాను. దాని మీద గట్టిగా పట్టెడితే డబ్బులు లేకపోయినా ఏదో గట్టిగా పట్టెట్టి దాన్ని ఎలా క్లియర్ చేయించాం. నేను ఇప్పుడు వస్తుంటే చూశాను శ్రీరాములు గారు ఇక్కడ మానేసి మళ్ళీ అక్కడ వేస్తున్నారు, రోడ్డు మీద వేస్తున్నారు. వీళ్ళు ఎక్కడ ఇబ్బంది లేదు. పంచాయతీ కూడా బాగా యాక్టివ్ అయిన అవసరం ఉంది. మరి సెక్రటరీ కూడా చెప్తాను నేను, చెత్త అంతా తీసుకు ఒక చోట పెట్టండి, లేదా బయటికి పంపుతారు. మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో కూడా మరి పెద్దాపురంలో మనం ఇవాళ 10 ఎకరాలు ఇచ్చే చెత్త అంతా కూడా మరి ఫైర్ చేయడానికి అది కూడా స్టార్ట్ అయిపోతే ఈ చెత్త అంతా అక్కడికి వెళ్ళిపోతుంది అన్ని గ్రామాల నుంచి. అందుకే నేను పెద్దాపురంలో మారుమూల 10 ఎకరాలు ఇచ్చాను, ఇంకో 5 ఎకరాలు కావాలన్నారు కూడా, అవి కూడా ఇస్తానని చెప్పాను. అంటే మనకి ఎందుకంటే ఈ చెత్త అంతా పోతే మన ఆరోగ్యాలు బాగుంటుంది.
పార్టీ అధికారంలో వచ్చే సంవత్సరం అయిన సందర్భంగా మన ఊర్లో 25 లక్షలు పెట్టి సీసీ రోడ్లు, అలాగే 4 లక్షలు పెట్టి ఇంచుమించుగా డంపింగ్ యార్డు తరలించడం జరిగింది. అలాగే కుళాయి ట్యాంకు 30 లక్షలతో అది కూడా నిర్మాణం జరుగుతుంది. అలాగే గోశాలు కూడా ఇచ్చాం, నీళ్ళ తొట్లు ఇచ్చాం, అలాగే ఉపాధి కోసం నీళ్ళ తొట్లు ఇచ్చాం. అలాగే కుట్టు మిషన్లు కూడా 25 కుట్టు మిషన్ల దాకా కూడా ఉపాధి కోసం ఆడవారికి అవి కూడా శిక్షణ పొందుతున్నారు. అలాగే ఇంకో 15 లక్షల గ్రాంట్ రెడీగా ఉంది, దాన్ని కూడా 15 లక్షల గ్రాంట్ కూడా సీసీ రోడ్లకి ఆమోదం తెలిపింది, అది కూడా త్వరలో పోయడం జరుగుతుంది. అలాగే శ్మశానానికి, అలా పామాయి తోట దగ్గర సరస్వతి గుడి దగ్గర నుంచి సిమెంట్ రోడ్డు కూడా అది కూడా సార్ తోటి ఎమ్మెల్యే గారితో చెప్పడం జరిగింది. దాన్ని కూడా నెక్స్ట్ వచ్చే నిధుల్లో కూడా దాన్ని కూడా ఇస్తున్నారు.